తమ డివిజన్ పరిధిలో రోడ్డు నిర్మాణంలో నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ మాజీ కార్పొరేటర్ ఆందోళన వ్యక్తం చేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 33, 34 డివిజన్ పరిధిలో గత 2 సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపిస్తూ మాజీ కార్పొరేటర్ బొబ్బిలి సతీష్ కాలనీ వాసులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. తాము ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి చెందినవారం కావడంతో రోడ్డు నిర్మాణంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. కార్పొరేషన్ అధికారులు వెంటనే చొరవ చూపి రోడ్డు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు.
గత పాలకవర్గంలో మరి మేము కార్పొరేటర్ ఉన్నప్పుడు కేటాయించిన నిధుల నుండి 100 కోట్ల నిధుల నుంచి మన డివిజన్కు 1,50,00,000 నిధులు కేటాయించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారికి, మేయర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా అప్పుడు పనులు ప్రారంభం చేద్దామనే టైంకు మరి మన గోదావరిలో వాటర్ నిండడం వల్ల ఇసుక కొరత ఏర్పడి వరకు జరగలేదు ఆ రోజు. మరి వెంటనే ఎలక్షన్లు, మున్సిపల్ ఎన్నికలు రావడం జరిగింది. తర్వాత స్థానిక సంస్థ ఎన్నికలు, తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రావడం వల్ల మరి అప్పుడు జాప్యం జరిగింది. మరి మొన్న గెలిచినటువంటి కార్పొరేటర్లకు మరి ఆ యొక్క నిధులను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి వాళ్ళు గెలిచిన వెంటనే ఈ యొక్క పనిని ప్రారంభిస్తారు అనుకోవడం జరిగింది మేము. మరి గత గెలిచిన తర్వాత వీళ్ళు ఒక 3 సంవత్సరాల క్రితము మేయర్ గారు, కొత్తగా గెలిచినటువంటి అప్పటి ఎమ్మెల్యే గారు అందరూ వచ్చి మరి ప్రారంభించేసారు. అండర్ గ్రౌండ్ వర్కే చేసి తప్ప రోడ్ వేయలేదు. ఈ రోడ్డు లేకపోవడం వల్ల ఇటు ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది జరిగినా కూడా అంబులెన్స్ కానీ కూరగాయల బండి కానీ రావడం లేదు. చాలా మందికి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. కాబట్టి మేము మరి అంతా మన వాళ్ళే అని చెప్పేసి మేము కొద్దిగా ఓపికతోనే ఉన్నాము ఈ 4.5 సంవత్సరాలు. మరి మొన్ననే ఒక రోడ్డు చేసి అడ్డీకు సంవత్సరాల క్రితం ఆ రోడ్డు కూడా కంకర తేలింది. దయచేసి మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, తర్వాత మేయర్ గారు వచ్చి ఇక్కడ మా యొక్క పబ్లిక్ సంబంధించినటువంటి ప్రాబ్లంను మీరు క్లియర్ చేసేసి మరొక వేరే రోడ్డుకు ఉన్నటువంటి నిధులను మీరు ఎటు డైవర్ట్ చేశారు? మేము ఇక్కడ ఈ రోడ్డు పెట్టిన పైసలను డైవర్ట్ చేసారా? లేకపోతే నిధులు లేకపోతే కనీసం యాస్టోనైనా సిమెంట్నైనా ఈ మధ్యన ఉన్నటువంటి పైపుల మధ్యన ఉన్న ఈ ఫిల్ను కంప్లీట్ చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
ఆ ఎత్తు రంపులకు దిగిపోతుంది.
ఓ కూరగాయల బండి వస్తలేదు, ఆటో వస్తలేదు.
విన్నావా? ఈ ఎత్తు రంపులకు కూరగాయ బండి పోతలేదు. ఇవాళ పేషెంట్లు ఎత్తుకపోతారు ఇక్కడ నుంచి. అంబులెన్స్ అక్కడ ఆగుతాంది రోడ్డు మీద. అంబులెన్స్ రోడ్డు మీద ఆగుతాంది రోడ్డు మీద. మాకేమైనా అందరం పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, కాళ్ళు కళ్ళు మొన్న కాడ పడ్డా, కాడ పడ్డా నేను.
గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, ఆ గ్యాస్ కనెక్షన్లకు గ్యాస్ వస్తలేదు. వాడెక్కడ గక్కడ ఆపుతాడు,
ఎవడొచ్చి ఆపుతాడు చెప్పు?
గ్యాస్ వాడు ఎక్కడో దూరం ఆపుతలేడా?
మాకు ఖచ్చితంగా మాకైతే రోడ్ వేయాలి. అయ్యకుంటే మాత్రం ఇక్కడ ఓట్లకు ఎవరు వస్తారు? వాళ్ళ సంగతి మేము చూస్తాం. ఆడవాళ్ళం ఇక్కడ నుంచి అక్కడికి మొగోళ్ళు రారుగా. ఒక్క ఓటు కట్టే మాత్రం ఈసారి ఎస్ఎండి అనుకుంటారు. మాకు రోడ్డు కావాలి ఖచ్చితంగా.
మొత్తమే రోడే.
విన్నావా? రోడ్డు కావాలి, కాలువలు మంచిగా కావాలి, మంచిగా ఉండాలి. కూరగాయ బండ్లు వస్తలేవు, ఒక్క ఉల్లిగడ్డల బండి వస్తలేదు, ఎల్లిపాయల బండి వస్తలేదు. 4 సంవత్సరాలే, 4 సంవత్సరాల బండి వస్తలేవు. అక్కడికి రోడ్డు మీదకి వచ్చి ఉరుకుంటాను మేము.
మనల్ని కూడా అన్న రోడ్డు.